Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా టేస్టీగా వేరుశనగకాయలతో కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఈ కారపొడి చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని పల్లీలు మాడిపోకుండా అన్నీ కూడా మంచిగా వేగేటట్టు వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుంటే పల్లీలు అనేవి మాడిపోవు. చూడండి, పల్లీలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇవి ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనం తీసుకున్న పల్లీలను బట్టి కారానికి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు మరీ ఎక్కువ వేసుకుంటే కరివేపాకు కారపొడి అయిపోతుంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. ఇవి ఎండుమిరపకాయల బదులు కారం వేసి కూడా ఈ కారపొడి చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయలు కరివేపాకు రెండు ఫ్రై అయిపోయి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం చేసేది పల్లీల కారపొడి కాబట్టి ధనియాల ఫ్లేవరు ఎక్కువ ఉండకూడదు, పల్లీలే ఎక్కువ వేసుకోవాలి. ప్రతి కారపొడిలో మనం ధనియాలు ఎక్కువ వేసుకుంటాం కదా, దీంట్లో కొన్ని వేసుకుంటే సరిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లగా అవనివ్వాలి.
ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ధనియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా వేసుకుని పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలకి పైన వీలైనంత వరకు పొట్టు తీసేసి వేసుకుంటే బాగుంటుంది. పొట్టుతో వేసుకున్న బాగానే ఉంటుంది, కానీ ఈ కారపొడికి పొట్టు తీసివేస్తేనే బాగుంటుంది. ఇలా ఇవి కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. నేనైతే రెండు వెల్లుల్లిపాయ గడ్డల్ని ఈ విధంగా రెబ్బల కింద చేసి వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేయగానే స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. తినేయాలని అనిపిస్తుంది, అంత బాగుంటుంది స్మెల్.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని దీనికైతే పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసి ఈ పోపుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు ఫ్రై అయిన తర్వాత ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న కారపొడిని ఈ పోపులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా అంతే అండి. చూసారు కదండి, చక్కగా టేస్టీ టేస్టీగా కారపొడి ఎలా చేసుకోవాలో. ఈ కారపొడి చక్కగా రైస్లో వేసుకుని తినొచ్చు, అలాగే ఇడ్లీ, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. అంతేకాదు మనం ఏమన్నా ఫ్రై చేసుకున్నప్పుడు దానిపైన ఇది పొడి వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ ఒక్క పొడి చేసి పెట్టుకుంటే కనుక చాలా రకాలుగా మనకి యూజెస్ ఉంటాయి. పులిహోరలో కూడా ఈ పొడిని కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి. సో మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.